హాయ్ హలో అండి, welcome to chinnuz vlogs. ఇప్పుడు మామిడికాయ తురుము పచ్చడి ఎలా పెట్టుకుందామో చూద్దామా? సరే అయితే చూసేయండి. మళ్ళీ మ్యాంగోస్ బాగా కడుక్కొని దానిపై ఉన్నంత స్కిన్ మొత్తం తీసి ఇలా నేను చూపిస్తున్నట్టు తురుముకోండి. అదంతా మొత్తం ఒక బౌల్లోకి చూసుకొని ఒక కప్ తురిమిన మామిడికాయ, అలానే పావు కప్ ఉప్పు వేసుకొని అది బాగా కలిపి బయట ఎండలో అయితే పెట్టాలి. కొంచెం టైం తర్వాత ఇలా ఒక కప్ తురిమిన మామిడికాయ దాంతో హాఫ్ కప్ కారం వేసి అలానే కొంచెం మళ్ళీ బాగా ఆయిల్ వేసి మనం కలిపేటప్పుడు చేతులు మండకుండా ఉండాలంటే ఇలా గ్లౌజులు వేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుంది మన హ్యాండ్ మండకుండా. అది కలిపిన తర్వాత మనం పోపు అయితే వేసుకోవాలి కదండి. దానికి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలానే కొంచెం ఇంగువ వేసి బాగా మరిగించాలి. దాని తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. అదంతా బాగా చల్లారిన తర్వాత మనం పచ్చడి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మొత్తం పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసుకొని ఈ పచ్చడి కలిపిన దాంట్లో మనం అన్నం పెట్టుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మన వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి, కామెంట్ కూడా, సబ్స్క్రైబ్ కూడా నండి, మర్చిపోకండి.